ఓం శ్రీ మహాగణాధిపతి అయిన సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథి నుండి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడిన తైత్తిరీయోపనిషత్తు నుండి తెలుసుకుందాం. సాయిరామ్. వరుణపుత్రుడగు భృగు అనువాడు పూజ్యుడగు ఓ తండ్రి, నాకు బ్రహ్మమును ఉపదేశింపుడు అని తండ్రిని సమీపించి ప్రార్థించెను. అప్పుడు అన్నము, ప్రాణము, చక్షువు, శ్రోత్రము, మనస్సు, వాక్కు అని వరుణుడు పుత్రునకు ఉపదేశించెను. మరి దేని వలన ఈ భూతములు ఉత్పన్నమవుతున్నవో, ఉత్పన్నములైనటువంటి ఈ భూతములను దేని చేత జీవించుతున్నవో అది బ్రహ్మమని తెలుసుకునమని అతడు తెలియజెప్పాను. భృగువు ఈ రెండు వాక్యములు తండ్రి వలన విని తపమునరించి అన్నమే బ్రహ్మమని తెలుసుకొనేను. ఎలాయనా ఈ భూతములు అన్నము వలననే పుట్టుతున్నవి, పుట్టిన భూతములు అన్నము చేతనే జీవించుతున్నవి. ఇట్లు తెలుసుకున్న భృగువు మరలా తండ్రి దగ్గరకు వెళ్ళి తనకు బ్రహ్మమును ఉపదేశింపుడని కోరాను. తపస్సు చేతనే బ్రహ్మమును తెలుసుకొనమని, తపస్సే బ్రహ్మమని తండ్రి కుమారునికి తెలియజెప్పాను. అతడు తపస్సు చేసి విజ్ఞానం బ్రహ్మమని తెలుసుకొనాను. విజ్ఞానం వల్లనే భూతములు ఉత్పన్నమవుతున్నవి, విజ్ఞానము చే జీవించుతున్నవి. విద్యల్లోకెల్లా ఉత్కృష్టము ఉత్కృష్టము పవిత్రము పరమరహస్యము బ్రహ్మ విద్యను సంప్రదాయ సిద్ధముగా తెలిపాను. అన్నమును నిందింపకూడదు, అది బ్రహ్మ విధునకు వ్రతము. ప్రాణమే అన్నము, శరీరం అన్నదము. ప్రాణమునందు శరీరము ప్రతిష్ఠితమై ఉన్నది. అందువలన అన్నమును పరిహరింపకూడదు, అది వ్రతము. ఉదకములు జఠరాగ్నిచే జీర్ణములై అన్నముగుతున్నవి. వక్షోదకములయందు విద్యుదగ్ని ప్రతిష్ఠితమవుతున్నది. జ్యోతిషునందు రకములు ప్రతిష్ఠితములు. అందువలన ఈ ఉభయములు అన్నముగుతున్నటువంటి అన్నమునందు ప్రతిష్ఠితమవుతున్నది. ఎవడు అపోజ్యోతి రూపమునగు అన్నము సాయిరాం ఎవడు అపోజ్యోతి రూపమగు నన్నమ అన్నమునందు ప్రతిష్ఠితమైన దానిగా ఉపాసించున్నాడో వాడు ప్రతిష్ఠితవుతున్నాడు. బ్రహ్మ విజ్ఞానమునకు అన్నము ద్వారమవుటచే అది గురుతుల్యము, దానిని నిందింపరాదు. ఉపాసకునికి ఇది ఒక వ్రతము. శరీరము అన్న వికారమవుటచే అన్నమయ కోశమనియు, ప్రాణాత్మకమన్నది ప్రాణమయ కోశమనియు, మంచి చెడులు విచారించినప్పుడు మనోమయ కోశమనియు, విచారించిన దాని పర్యవసానమును నిశ్చయించినప్పుడు విజ్ఞానమయ కోశమని, నిశ్చయించిన దాని ఫలముకు ఆనందం అనుభవించినప్పుడు ఆనందమయ కోశమని వ్యవహరింపబడుతున్నది. బ్రహ్మభావము చే ఉపాసించుటకై ప్రాణమయ కోశం యొక్క పురుషాకృతిత్వము ప్రదర్శింపబడుతున్నది. ప్రాణమయ కోశము శరీర పిండము కంటే అన్యము, సూక్ష్మతరము. అన్నమయ కోశము తనలో ఇముడ్చుకొని ఉన్నది, అది వాయుమయము. దానిచే అన్నమయ కోశము ఆపాదమస్తకము నిండి ఉన్నది. అన్నమయ కోశమున అది ఆత్మగుతున్నది. ప్రాణవాయువు లేక అది నిల్వనేరదు. ప్రాణము క్రియాశక్తి కార్యభూతము. ఈ ప్రాణము ప్రాణాపాన వ్యానోదన సమానములందు ఐదు రూపములు మారి ప్రాణమయ కోశమగుతున్నది. అన్నమయ కోశమునకు ప్రాణమయ కోశము ఆత్మను స్థిరముగు భావనచే అన్నమయ కోశమునందు ఆనందాత్మకం బుద్ధి తొలగును.
మూసలో కరిగించిపోసిన లోహం వలె అన్నమయ కోశమును ఆశ్రయించి ఆత్మభావముచే వర్ధిల్లుతున్న ప్రాణమయ కోశము కూడా పురుషాకారమును కల్పించుతున్నది. స్వాహరూపమగు ప్రాణవృత్తి ప్రాణమయ కోశమునకు శిరస్సు వ్యాసవృత్తి దక్షిణ పక్షము, అపాన వృత్తి ఉత్తర పక్షము, శరీర మధ్యమున ఉన్న సమాన వృత్తి ఆత్మ. పృథివీ దేవకా స్థితి హేతువుటచే పుచ్చమవుతున్నది. పృథివీ ప్రతిష్టాహేతువు కానిచో ఉదాన వృత్తిచే ఊర్ధగమనం నుండి ఊర్ధగమనముంది బరువుచే క్రింద పట్టుయో సంభవించును. హృద్దేశము నుండి ముఖ నాసికా మూలమున పైకి సంచరించుచే ప్రాణవృత్తి శిరసనియు, అచ్చటి నుండి సర్వనాడులయందు ప్రసరించుచే వ్యానవృత్తి అనియు, అధ ప్రసారముచే అపానవృత్తి పక్షములనియు, ఉదర మధ్యమున నాభి సమీపం ఉండుచే సమానాత్మనియు కల్పింపబడినది. మనోమయ కోశమునకు యజుర్వేదము శిరస్సు, రుక్కులు దక్షిణ పక్షము, సామముత్తర పక్షము, బ్రాహ్మణాత్మ అధర్వణ వేదము ప్రతిష్టారూపముకు పుచ్చము. యజుర్వేద మంత్రములు యాగాదులందు అధికముగా ఉపయోగింపబడును. వానిచే స్వాహాకారపూర్వకముగా హవిస్సు హోమము చేయబడును. అందువలన యజుర్వేదము ప్రధానమై శిరస్సుని వర్ణింపబడినది. యజస్సు అన్నది ఆ నామముతో వ్యవహరింపబడు శబ్ద విశేష రాశి శ్రోత ద్వారమున యజస్సును ప్రత్యేక భావమున గ్రహింపబడు మనోవృత్తులు యజస్సు అనబడుతున్నవి. ఈ విధమున ఋగ్వేద నామవేదములు కూడా విశిష్ట లక్ష్యములు గ్రహింపనగునట్లు ఇట్లు మంత్రములనియు మనోవృత్తి రూపంలో ఉంటున్నవి. మనోవృత్తులనియు ఆత్మ చైతన్య సముపేతములు కనుక యజుర్వేదాది శబ్దనాచ్యము శబ్దరాశి ఆత్మ విజ్ఞానమే అవుతున్నది. అందువలన వేదములను నిత్యత్వము సిద్ధించుతున్నది. శాంతిక పేష్టి కాది శాంతిక పేష్టికాది ప్రతిష్టలకు కారణమగు కర్మము ప్రధానమగుట చేసి అధర్వణ వేదము పుచ్చమని ప్రస్తావింపబడినది. ఇప్పుడు చెప్పబడుతున్నటువంటి జ్ఞానమోడే మనోవే శరీరమున పుట్టిన మనోమయ ఆత్మ అవుతున్నాడు. ఇట్లు సత్యసాయి బాబా. సాయిరామ్.